ఆశ్వేయుజ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని పాశాంకుశ ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు పాశము అంకుశము ధరించి భక్తులకు రక్షణగా నిలబడతాడు. అంటే ఈ రోజున మనం విష్ణుమూర్తిని పూజించాలని అర్థం. ఈ రోజున విష్ణుమూర్తిని ఎలా పూజించాలంటే మనకు శక్తి కొలది విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి అక్కడ సరి సంఖ్యలో అంటే రెండు కానీ నాలుగు కానీ ఆరు కానీ ప్రదక్షిణాలు చేయాలి. ఆ తర్వాత ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని పెట్టాలి. కొంచెం ఆలయంలో ఉన్న మొక్కలకి కూడా ఈరోజు నీళ్లు పోయడం అనేది చాలా మంచిది. విష్ణు ఆలయంలో భక్తులకు జలదానము చేయండి. అలానే విష్ణు ఆలయంలో గంధం కానీ వెన్నపూస కానీ సమర్పించండి. ఇలా చేయడం వల్ల సమస్త శుభాలు మనకి చేకూరుతాయి. లేదా విష్ణు ఆలయంలో సమార్చన చేయాలి. అంటే ఆలయాన్ని చీపురుతో చిమ్మడం కానీ, ముగ్గు వేయడం కానీ, ఆలయంలో భక్తులకు ప్రసాదాన్ని వితరణ చేయడం కానీ ఇలాంటివి చేయడం వలన విష్ణుమూర్తి అనుగ్రహానికి మనం ప్రీతిపాత్రులు అవుతాము. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ పాశాంకుశ ఏకాదశి నాడు మీరు ఇంట్లో ఎలాంటి విధి విధానాలు ఆచరించాలో నెక్స్ట్ వీడియో పోస్ట్ చేయబోతున్నాను. చూడని వాళ్ళు చూసేసేయండి. నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos.